హాయ్ అండి, నమస్తే. నేను మీ Nataraj Gupta. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి చెరువు అయినటువంటి కంభం చెరువుకి నీటి యొక్క సోర్స్ అన్నమాట. ఈ నీరంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి నల్లమల కొండలలో కురిసినటువంటి వర్షాలు ఒక వాగు రూపంలో, ప్రవాహం రూపంలో వెళుతూ ఉన్నాయి కంభం చెరువుకి. ఈ వాగు పేరు పూర్వం చంపావతి నది అని పిలిచేవారు, ఇప్పుడు జంపలేరు అని పిలుస్తూ ఉన్నారు. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఈ వీడియోని చూసే వాళ్ళందరికీ కూడా ఒక విన్నపం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరికొంతమంది ఈ వీడియోను చూసే అవకాశం ఉంటుంది. ఈ నీరంతా కూడా నల్లమల ఫారెస్ట్ నుంచి పాపినేనిపల్లి అనేటువంటి గ్రామము ద్వారా ఆ గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో ఈ యొక్క జంపలేరు అనేటువంటి వాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ వాగు ద్వారా దాదాపు ఇది పదిహేను గ్రామాలని దాటుకుంటూ పదిహేను గ్రామాల సమీపంలో ప్రవహిస్తూ ఇది కంభం చెరువులో కలుస్తుంది. ఇప్పుడు మీరు ఈ కంభం చెరువులో కలిసిన తర్వాత, అంటే ఇప్పుడు కురుస్తున్నటువంటి ఈ మొంథా తుఫాన్ ప్రభావం వలన, ఆ వర్షాల వలన ఈ నీరంతా కూడా ఈ ప్రవాహంగా వరద రూపంలో ఈ జంపలేరు ద్వారా కంభం చెరువులోకి వెళుతూ ఉంటుంది. ఇంకొకటి గుండ్లకమ్మ అనేటువంటిది కూడా ఈ చెరువు ఇది ఉత్తరం వైపున ప్రవహిస్తూ ఉంటే పడమర వైపున గుండ్లకమ్మ అనేటువంటి నది ప్రవహించి అది కూడా కంభం చెరువులో కలుస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ కంభం చెరువు యొక్క అలుగు ప్రాంతాన్ని చూస్తున్నారు. అంటే కంభం చెరువు పూర్తిగా నిండి ఈ అలుగు ద్వారా బయటికి ప్రవహించి దాదాపు ఎనిమిది వేల ఎకరాలు, పదివేల ఎకరాలని సస్యశ్యామలం.